Hello friends, welcome back to our channel. దేశంలోని ఎనభై కోట్ల మంది పేద ప్రజలకు లబ్ధి చేకూరుస్తూ ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రేషన్ కార్డు ఉన్న వారికి అదిరే శుభవార్త అందించింది. కరోనా మహమ్మారి సమయంలో తీసుకువచ్చిన ఉచిత రేషన్ పథకం ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన స్కీమ్ను మరో ఐదేళ్ల పాటు పొడిగించింది. ఈ మేరకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని సమావేశమైన కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది. ఈ మేరకు నవంబర్ ఇరవై తొమ్మిదిన కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ నిర్ణయంతో దేశంలోని ఎనభై కోట్ల మంది పేద ప్రజలకు లబ్ధి చేకూరుతుందని తెలిపింది. కేబినెట్ నిర్ణయాలను ప్రకటించిన సందర్భంగా కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ ఈ విషయాన్ని వెల్లడించారు. ఉచిత రేషన్ పథకం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన స్కీమ్ మరో ఐదేళ్లు పొడిగించేందుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపినట్టు చెప్పారు. జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ పొడిగింపు వర్తిస్తుందన్నారు. డిసెంబర్ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పేద ప్రజలకు కేంద్ర సర్కార్ ఉచితంగా బియ్యం పంపిణీ చేయనుందని చెప్పారు. ఈ నిర్ణయంతో కేంద్రంపై అదనంగా మరో పదకొండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల భారం పడుతుందని చెప్పారు. అంతకుముందు ఛత్తీస్గఢ్లో ఎన్నికల ర్యాలీ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉచిత రేషన్ పథకాన్ని మరో ఐదేళ్లు పొడిగిస్తామని ప్రకటించిన విషయం తెలిసిందే. తాజాగా కేంద్ర కేబినెట్ ఆ నిర్ణయానికి ఆమోదముద్ర వేసింది. పీఎంజీకేఓవై పథకాన్ని ఏప్రిల్ రెండు వేల ఇరవైలో కరోనా మహమ్మారి లాక్డౌన్ విధించిన క్రమంలో ప్రకటించింది కేంద్రం. మొదట మూడు నెలలు మాత్రమే ఉచితంగా రేషన్ ఇచ్చేందుకు ఈ స్కీమ్ తెచ్చారు. ఈ పథకం ద్వారా నెలకు ఐదు కిలోల బియ్యం ఉచితంగా అందిస్తోంది. ఆ తర్వాత పలుమార్లు ఈ స్కీమ్ పొడిగించింది కేంద్రం. ఇప్పుడు మరో ఐదేళ్ల పాటు ఉచితంగా అందించేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం ఈ పథకం ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో అంటే వచ్చే నెలలో గడువు ముగియనుంది. ఇప్పుడు కేంద్ర సర్కార్ ఐదు సంవత్సరాల పాటు పొడిగింపు నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రజలు డిసెంబర్ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఈ పథకం ప్రయోజనాలను పొందడం కొనసాగిస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.